షర్మిల గారికి, సునీత గారికి కడప కోర్టు మళ్ళీ షాక్ ఇచ్చిందని చెప్పాలి. ఏదైతే ఆ మధ్య వివేకానంద రెడ్డి గారి హత్య కేసు గురించి ఎక్కడ ఎవరు ప్రస్తావించొద్దు అని చెప్పి షర్మిల గారికి, సునీత గారికి, బీటెక్ రవికి, చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి వీళ్ళందరికీ చెప్పడం జరిగింది. వాళ్ళతో పాటు నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. ఆనాడు మీరు ఇక్కడి నుంచి ఎవరు ఎన్నికలైన దాకా మాట్లాడొద్దు ఈ కేసు గురించి, ఈ కేసును మీరు రాజకీయంగా వాడుకోవద్దు అని చెప్పి ఆనాడు మాట్లాడితే సునీత గారు బయటకు వచ్చి ఇదేంటిది మేము మాట్లాడుకున్నాం అంటే ఏంటి, అన్యాయం జరిగింది మాకు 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 అని 150 సార్లు చెప్పింది. 150 సార్లు చెప్పి ఇంకేం చేసింది సునీత గారికి ఆల్రెడీ హైకోర్టుకు వెళ్ళటం బాగా అలవాటు, సుప్రీంకోర్టుకు హైకోర్టులకి. ఏంటంటే పూర్తి స్థాయిలో విచారణ చేసే అధికారులు మీద నమ్మకం లేదు ఆమెకి. సిబిఐ విచారణ చేసే అధికారి పైన నమ్మకం లేదు, సిట్ వాళ్ళ అధికారులు విచారణ చేస్తే నమ్మకం లేదు. ఆమెకు నచ్చిన వేలోనే విచారణ చేయమని కోరటంతో ఆమెకి ఏ అధికారి మీద నమ్మకం లేనప్పుడు ఆమెను ఎవరు ఏం చేయలేరు. ఈ ప్రపంచంలో ఆమె ఎవరినైతే అనుమానించిందో వాళ్ళ మీదే కేసు అనేది రావాలనేది ఆమె టార్గెట్. డైరెక్ట్గా వాళ్ళ దగ్గరికే రావాలా ఏ అధికారైనా, మీరు అట్లయినా ఇబ్బంది పడండి అనే టార్గెట్లో ఆమె పనిచేస్తూ ఉంటుంది. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చేసరికి హైకోర్టుకి వెళ్ళింది. కడప కోర్టు ఇచ్చిన ఏదైతే తీర్పు పైన హైకోర్టులో ఛాలెంజ్ చేస్తూ తీర్పు హైకోర్టులో, తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేస్తే ఒకటే తీర్పు వచ్చింది అక్కడ. అమ్మా మీరు ఇక్కడ కాదమ్మా, మీరు వెళ్ళిపోయి పూర్తి స్థాయిలో కడప జిల్లా కోర్టులో తేల్చుకోండి ఐదని చెప్పడంతో కడప కోర్టులోనే సునీత గారు ఏదైతే మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ పిటిషన్ వేస్తే మేము మాట్లాడతాం ఐదంటే లేదు లేదు ఒప్పుకోము అంగీకరించలేము అని చెప్పి ఏదైతే సునీత గారి పిటిషన్ కొట్టేయడం జరిగింది. ఎవ్వరు కూడా వివేకానంద రెడ్డి గారి హత్య కేసు పైన మాట్లాడటానికి లేదు. పూర్తిగా ఇది రాజకీయంగా వాడుకునేదానికి అంగీకరించబోము. ఈ ఎన్నికలు అయిన దాకా వివేకానంద రెడ్డి గారి హత్య కేసు గురించి ఎవ్వరు కూడా స్పందించడానికి ఉపయోగం లేదు, అసలు మాట్లాడటానికి అవకాశం కూడా లేదు అని చెప్పి కడప కోర్టు మళ్ళీ స్పష్టమైన ఏదైతే పోయినసారి ఇచ్చిన తీర్పుని మళ్ళీ రీకోట్ చేసుకుంటూ చెప్పడం జరిగింది.